చేతులు పైకెత్తి స్టెప్ అనేది హ్యాంగ్ చేస్తూ ఉండండి. తల దించుకుంటూ స్టెప్ అనేది హ్యాంగ్ చేస్తూ ఉండండి. ఇక్కడ తల దించుకోవాల్సింది మనం కాదు, ఆ ఇన్సిడెంట్ జరిగేలాగా మళ్ళీ రెండోసారి జరిగేలా చేసిన వాళ్ళకి వాళ్ళకి తలదించుకోలేక ఇలాంటి చూస్తున్న మనం కూడా తలదించుకోవాల్సి వస్తుందన్న ఒక భావన కలగాలని మనం ఇది చేస్తున్నాం. ముఖ్యంగా మన ఈ పోరాటానికి మన సిబ్బంది అందరూ కూడాను రెండు రోజులుగా నల్ల బ్యాడ్జీలు ధరిస్తూ ఉన్నారు. వారందరికీ కూడాను శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ఉన్నాం. సో మీ అందరూ కూడా మాతో ఉండటం మాకు చాలా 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 శక్తినిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ల్యాబ్ టెక్నీషియన్స్ అయితే ఫస్ట్ రోజు నుంచి, మొదటి రోజు నుంచి మేము విధులు సైతం బహిష్కరిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా మాతో నడుస్తున్నారు. వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. పిహెచ్సిలో పనిచేస్తున్న staff nurses, A N Ms, M L H Ps, pharmacists, health supervisors, health assistants, M N Os, F N Os, ASHAs అందరూ కూడా, అందరూ పారామెడికల్ సిబ్బంది కూడాను మాతో పాటు ఈ రోజు నల్ల బ్యాడ్జీలు ధరించి మా ఈ పోరాటానికి సంఘీభావం వ్యక్తం చేస్తున్నారు. సో వైద్యులందరి తరపునను మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే అలాగే మనకి ముందు నుంచి కూడాను United Medical and Health Employees Union తరపున one nought four, one nought two వీరందరూ కూడా, వన్ నాట్ ఎయిట్ అందరూ కూడాను ఎప్పటి నుంచో మనకి విధులు తెలుపుకుంటున్నాము. సో మాతో పాటు మీ ఇష్యూస్ పట్ల కూడా మేము అంతే సానుకూలంగా స్పందిస్తాం. ఇప్పుడు ఏదైతే మా ప్రమోషన్లు ఇబ్బంది అవుతున్నాయో, కొన్ని జీవోలు రావటం వల్ల మీకు కూడా ప్రమోషన్ పోస్టులు అట్లాంటి వాటి తగ్గాయి. వాటిల్లో కూడాను మా ప్రయత్నంగా డాక్టర్ల పొజిషన్ లో కొంత అడ్మినిస్ట్రేటివ్ పొజిషన్ లో ఉన్నవారు కూడాను ఖచ్చితంగా వారందరూ కూడాను మీకు ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా సాయం చేయడానికి వస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you. దానిపై
For, for all the staff members, right from the C H Os, M P H Os, H Vs, P H Ns, A N Ms, ASHA workers, F N Os, M N Os, for all those people who have who have gave, who gave their
ముఖ్యంగా మన ఈ పోరాటానికి మన సిబ్బంది అందరూ కూడాను రెండు రోజులుగా నల్ల బ్యాడ్జీలు ధరిస్తూ ఉన్నారు. వారందరికీ కూడాను శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ఉన్నాం. సో మీ అందరూ కూడా మాతో ఉండటం మాకు చాలా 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 శక్తినిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ల్యాబ్ టెక్నీషియన్స్ అయితే ఫస్ట్ రోజు నుంచి, మొదటి రోజు నుంచి మేము విధులు సైతం బహిష్కరిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా మాతో నడుస్తున్నారు. వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో పిహెచ్సిలో పనిచేస్తున్న staff nurses, A N Ms, M L H Ps, pharmacists, health supervisors, health assistants, M N Os, F N Os, ASHAs అందరూ కూడా, అందరూ పారామెడికల్ సిబ్బంది కూడాను మాతో పాటు ఈరోజు నల్ల బ్యాడ్జీలు ధరించి మా ఈ పోరాటానికి సంఘీభావం వ్యక్తం చేస్తున్నారు. సో వైద్యులందరి తరపునను మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే అలాగే మనకి ముందు నుంచి కూడాను United Medical and Health Employees Union తరపున one nought four, one nought two వీరందరూ కూడా, వన్ నాట్ ఎయిట్ అందరూ కూడాను ఎప్పటి నుంచో మనకి విధులు బహిష్కరించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళు తెలిపారు. వారందరికీ కూడాను వారందరికీ కూడాను వారందరికీ కూడాను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సో మాతో పాటు మీ ఇష్యూస్ పట్ల కూడా మేము అంతే సానుకూలంగా స్పందిస్తాము. ఇప్పుడు ఏదైతే మాకు ప్రమోషన్లు ఇబ్బంది అవుతున్నాయో, కొన్ని జీవోలు రావటం వల్ల మీకు కూడా ప్రమోషన్ పోస్టులు అట్లాంటి వాటి తగ్గాయి. వాటిల్లో కూడాను మా ప్రయత్నంగా డాక్టర్లు పొజిషన్లో కొంత అడ్మినిస్ట్రేటర్ పొజిషన్లో ఉన్నవారు కూడాను ఖచ్చితంగా వారందరూ కూడాను మీకు ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా సాయం చేయడానికి వస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంతటితో ఇది ముగిస్తున్నాం. Thank you. దానికంటే.
విజయం వైపు పయనిస్తూ బాగుండేది జీవితం.
నా పేరు డాక్టర్ రవలి అండి. నేను కర్నూలు జిల్లా నుంచి వచ్చాను. సో మేము గత పన్నెండు రోజులుగా ఇక్కడ ఉండి స్ట్రైక్ చేస్తున్నాము.
సంవత్సరాలు గడిచే కొద్దీ ఆశ నిరాశల మధ్య ఒడిదుడుకుల బతుకును బ్రతుకు ప్రయాణం, విలువ లేని చోట విలువ కోసం ఆరాటం, చాలీ చాలని జీతం, ఎదుగు బొదుగు లేని ఉద్యోగం, గుండె బావిలో ఆవిరైపోతున్న ఉత్సాహం, గుండె బావిలో ఆవిరైపోతున్న ఉత్సాహం.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెడికల్ ఆఫీసర్స్ అందరూ రోడ్డు మీదకి వచ్చాము. సో ప్రధానంగా మేము ఐదు డిమాండ్లు అండి. ఒకప్పుడు పీజీ ఇన్ సర్వీస్ కూడా థర్టీ పర్సెంట్ పెట్టారు, ముప్పై శాతము. దాన్ని ఇప్పటికి కుదించి పదహైదు పర్సెంట్ చేశారు.
మరిన్ని సంవత్సరాలు గడిచే కొద్దీ నిరుత్సాహం, అపజయం, ఎదుగుదల ఎదుగుదల లేని చింతన, బరువెక్కిన మనసు, గమ్యం కనిపించని ప్రయాణం, సన్నగిల్లిన ఆత్మవిశ్వాసం, కనిపించని ఎదుగుదల.
లాస్ట్ ఇయర్ కూడా స్ట్రైక్ చేశాము. అప్పుడు ట్వంటీ పర్సెంట్ కంటిన్యూ చేస్తామన్నారు, కానీ కంటిన్యూ చేయలేదు. సో మా మా మేము అడుగుతున్నాము ప్రభుత్వాన్ని ఏంటంటే ఇరవై percent P G in service quota up to ఐదు సంవత్సరాల వరకు పెట్టండి అని ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాము.
మనశ్శాంతి లేని జీవితం మరణంతో సమానం. మనశ్శాంతి లేని జీవితం మరణంతో
ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో ఆ ప్రభుత్వంలో మేము ఒకేసారి పదమూడు వందల డాక్టర్లు జాబ్లోకి వచ్చామండి.
కానీ కానీ
అప్పుడు కూడా ప్రభుత్వం ఏమని చెప్పింది అంటే, మేము తీసుకునేటప్పుడు రూరల్ సర్వీస్లో చేస్తే P G in service, three years చేస్తే పీజీ కోటా వస్తుంది, ట్రైబల్లో టూ టూ ఇయర్స్ చేస్తే మీకు కంపల్సరీ పీజీ సీట్స్ అని అన్నారు.
రేపటి ఆశ లేకపోతే నిన్నటి నిరాశకు అంతం లేదు. కాలం ఎప్పటికీ ఒకేలా ఉండదు. ఒక ఆశావాది మాత్రమే ప్రతి కష్టంలోనూ అవకాశం వెతుకుతాడు.
కాబట్టి మేము ఇటువైపు చూసాము. అంటే మీరు దానికోసమే వచ్చారని కూడా అడగచ్చు. మేము ఏం అడుగుతున్నామండి, మేము ప్రజలకు సర్వీస్ చేయడానికి ఎప్పటికీ సిద్ధంగానే ఉన్నాము.
బరిలో దిగి బలంగా ప్రయత్నించు, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు.
ఇక్కడ కూడా మేము ఎందుకు కోరుతున్నాం పీజీ అంటే, మేము ఫర్దర్గా మా నాలెడ్జ్ అప్డేట్ చేసుకొని ఫర్దర్ మాకు ఇష్టమైన బ్రాంచ్లో మేము అప్గ్రేడ్ అయ్యి మళ్ళీ మేము ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లోనే పనిచేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని చెబుతున్నాం.
బరిలో దిగి బలంగా ప్రయత్నించు, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు. బలహీనతలన్నీ పక్కన పెట్టి బలాన్ని పుంజుకో, భావి తరాలకి స్ఫూర్తినివ్వు. ఆపేసి ఓడిపోయిన వాడు కాదు ఉన్నాడు గాని ప్రయత్నిస్తూ ఓడిపోయిన వాడు లేడు.
ప్రభుత్వం ఏమంటుంది అంటే, మీకు ఇంత ఇంత పీజీ ఇన్ సర్వీస్ ఇస్తే మీకు వేరే చోట అలాట్ చేయడానికి లేదు అని అంటున్నారు.
ఆపేసి ఓడిపోయిన వాడు ఉన్నాడు గాని ప్రయత్నిస్తూ ఓడిపోయిన వాడు లేడు.
మేము ఏమంటున్నామంటే, మా పీజీ కంప్లీట్ అయ్యాక కూడా మేము ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో రూరల్లో కానీ ట్రైబల్లో కానీ మారుమూల ప్రాంతాల్లో కానీ మేము సర్వీస్ ఇవ్వడానికి సంసిద్ధంగా ఉన్నాము అని ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.
గమ్యం అనేది ఒక అవకాశం కాదు, అది ఎన్నుకోవలసిన లక్ష్యం. గమ్యం అనేది ఒక అవకాశం కాదు, అది ఎన్నుకోవలసిన లక్ష్యం. చేయి చేయి కలుపుదాం, విజయం వైపు అడుగేద్దాం.
రెండోది,
చేయి చేయి కలుపుదాం, విజయం వైపు అడుగేద్దాం.
టైం బౌండ్ ప్రమోషన్స్ అండి. మా seniors గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వర్క్ చేస్తున్న మా senior doctors civil assistant surgeon గానే retire అవుతున్నారండి.
Thank you all the junior doctors for bringing us a ray of hope, and thank you all my dear senior doctors. Thank you so much.
ప్రతి ఒక్క ఆ, ప్రతి ఒక్క చోట గ్రోత్ అనేది ఉంటుంది.
We really need senior doctors like Rekha madam, ఎందుకంటే strike start అయిన మొదటి రోజు నుండి ఈ రోజు వరకు ప్రతి రోజు మేడం ఉన్నాయి ఇక్కడ.
మా డిపార్ట్మెంట్లో, మా rural ఏరియాస్లో మాకు మా సీనియర్స్కి as a civil assistant surgeon గానే రిటైర్ అయిపోతున్నారు. ఏపీవీపీ సైడ్ అక్కడ టూ ఇయర్స్ ఉన్న వాళ్ళకి డీసీఎస్గా ఇచ్చేశారు.
స్ట్రైక్ స్టార్ట్ అయిన మొట్టమొదటి తొట్టతొలి రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి రోజు ఉన్నారు, ప్రతిరోజు యాక్టివ్ గా ఉన్నారు, ప్రతిరోజు యాక్టివ్ రోల్ తీసుకున్నారు.
కానీ మా దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేస్తున్న డాక్టర్స్కి టైం బౌండ్ ప్రమోషన్స్ లేదు. సో మాకు గ్రోత్ అవ్వాలి, టైం బౌండ్ ప్రమోషన్స్ అనేది మా సీనియర్స్కి కంపల్సరీ రావాలి, దాన్ని అడుగుతున్నాము.
ఈ రోజు కొత్తగా రాత్రి మరి సార్ మహాకవయిత్రి మొదలాగా లిఖించినట్టున్నారు.
మూడోది వచ్చేసరికి నోషనల్ ఇంక్రిమెంట్ అడుగుతున్నాము టూ థౌజండ్ ట్వంటీ బ్యాచ్కి.
చాలా చాలా చక్కగా రాశారు madam. Thank you very very much.
fourth వచ్చేసరికి tribal Alliances.
ఇప్పుడు ఆ, మన ఇంకో మరో సీనియర్ డాక్టర్ గారు, అనకాపల్లి డాక్టర్ గారు, doctor SA Rani madam గారు మాట్లాడారు.
మారుమూల ప్రాంతాల్లో మా కొలీగ్స్ వర్క్ చేస్తున్నారండి. మాన్యం సైడ్ కానీ, ఏఎస్ఆర్ సైడ్ కానీ, lady medical officers, male medical officers route లేకున్నా ఎఫ్డిపికి వెళ్తూ అక్కడ ఏ సౌకర్యం లేకున్నా అక్కడ అడ్జస్ట్ అవుతూ ప్రజలకు సర్వీస్ ఇస్తున్నారు. కానీ దానికి అలయన్స్ ఇవ్వట్లేదు. అలయన్స్ ఇవ్వకుంటే ఎలా వర్క్ చేస్తారండి డాక్టర్స్ అయినా సరే?
Good afternoon all.
జోబుల్లో నుంచి తీసుకొని మా శాలరీస్లో నుంచి పెడుతున్నాం.
నాకు ఇలా వీళ్ళందరినీ చూస్తే అనిపిస్తుంది, నాకు కూడా కాస్త కవిత్వం రాయడం వస్తే బాగుండేదేమో కదా అని.
సో కాబట్టి ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం, మాకు అలవెన్సెస్ ఇవ్వండి. ట్రైబల్ అలవెన్సెస్ సిహెచ్సిలో ఇస్తున్నారు, మాకు పిహెచ్సిలో ట్రైబల్లో ఇవ్వట్లేదు.
ఆ టాలెంట్ అయితే లేదు. బట్ మనం ఇప్పటికి it's almost eleven days eleven days నుంచి ఇదే టెంట్ కింద మనం కూర్చుంటున్నాం.
సో అడుగుతున్నాం, మాకు ఇవ్వండి, మా కొలీగ్స్కి ఇవ్వండి అని. ఎఫ్డిపి అలవెన్సెస్, Chandranna సంచార చికిత్స అని పెట్టారు.
We are doing the activities, రెగ్యులర్గా చేస్తున్నాం.
రోజు వెళ్తున్నాం ఫీల్డ్కి.
అందరూ అన్నట్టుగా ఏంటంటే, సి గ్రూప్స్లో ఇండివిజువల్గా ప్రతి ఒక్కరు కూడా మీ మీ డిస్ట్రిక్ట్స్లో, మా డిస్ట్రిక్ట్లో మేము ఎంత బాధపడుతున్నామో ఇంట్లో కూర్చున్న వాళ్ళు తీసుకురావడానికి, మీరు కూడా అదే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
సో మిగతా వాళ్ళకి ఫీల్డ్ అలవెన్సెస్ ఉన్నాయి, మాకు లేవు. మా ఫ్యూయల్ ఎలా వెళ్ళాలి? వెహికల్లో వెళ్తే అక్కడ ఏఎన్ఎంస్ ఆల్రెడీ మిగతా వాళ్ళు అక్కడ వెళ్ళ ఊరికి వెళ్ళలేక వాళ్ళు దాంట్లో వస్తున్నారు. మేము ఎలా వెళ్ళాలి? సో కంపల్సరీ ఎఫ్డిపి అలవెన్సెస్ అడుగుతున్నామండి. మిగతా మిగతా ఆ, మిగతా యూనియన్స్ అందరికీ మా మా మెడికల్ డిపార్ట్మెంట్ ఉన్న స్టా ఏఎన్ఎంలు కానీ, ఎంఎల్హెచ్పీలు కానీ, ఎంపీహెచ్ఓస్ కానీ, మిగతా యూనియన్స్ అందరూ మాకు వచ్చి మద్దతు పలుకుతున్నారు.
మనము యాక్చువల్గా మా district we came like fifty two to fifty five మెంబర్స్తో స్టార్ట్ అయ్యి వచ్చాము. Today sustaining twenty members is becoming difficult. ఆ ట్వంటీ మెంబర్స్ రా ఉండడానికి చాలా పాటలు పడాల్సి వస్తుంది.
సో మేము గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మా గోల వినండి. ఇంతమంది స్త్రీలు మేము రోడ్డు మీదకి వచ్చాము, పిల్లల్ని వదిలిపెట్టి వచ్చాము, కుటుంబాల్ని వదిలిపెట్టి వచ్చాము.
Madam, coming from such a long distance, even twenty is a very big number.
Thank you.
We appreciate that.
ఎందుకంటే మా ఆత్మ గౌరవం కోసం అండి, కేవలం మా ఆత్మ గౌరవం కోసము.
I had to go back. నేను టూ డేస్ వెళ్ళాల్సి వచ్చింది ఇంటికి.
దయచేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తిస్తున్నాము, దయచేసి మమ్మల్ని గుర్తించండి, మా మాకు ఆన్ paper మీద ఇవ్వండి.
మా అబ్బాయి is board exams రాస్తున్నాడు year. I had to fill his application.
మేము తక్షణం రేపే వెళ్ళి డ్యూటీస్లో జాయిన్ అవుతాం.
Parents ఇద్దరు రావాలంటే టూ డేస్ వెళ్ళొచ్చాను.
మేము బాధాకరమైన విషయం అండి, స్త్రీలకు ఎక్కడ సెక్యూరిటీ లేకుండా వెళ్ళిపోతుంది.
ఇప్పుడు మాకు టైం బౌండ్ ప్రమోషన్స్ ఇచ్చినా కానీ ఏది ఇచ్చినా ఎన్నాళ్ళు I tell you, నాకు తెలిసి నాకు బాగా క్లోజ్ ఒక medical officer, she has put up like twenty five years of service.
ఈవెన్ అసలు చాలా బాధాకరమైన విషయం. ఇది సెకండ్ ఇన్సిడెంట్ అండి. ఎంత ఘోరాతి ఘోరంగా ఉందంటే స్త్రీ పరిస్థితి at least అంటే భయపడ భయపడాల్సిన పరిస్థితి వస్తుంది.
And మొన్న మనం స్ట్రైక్ చేసిన తర్వాత ఒక బ్యాచ్ని ప్రమోషన్స్కి పిలిచారు.
బయటికి వచ్చి యాజ్ ఎ డాక్టర్గా ఒక స్త్రీ లేడీకి ఇలా జరిగిందంటే చాలా బాధాకరంగా ఉంది అండి. ఎక్కడైనా డాక్టర్స్కి అసలు సెక్యూరిటీ లేదు, safety లేదు.
She was one of them she was one of them.
ఎలా బతకాలి, ఎలా service ఇవ్వాలి?
She is going to retire in next year.
రేపు పొద్దున స్త్రీ వచ్చి చదువుకొని డెవలప్ అవ్వాలంటే కూడా ఇలాంటి విషయాలు జరుగుతున్నప్పుడు చాలా బాధాకరంగా ఉంది.
ఆవిడికి నేను అంతా కౌన్సిలింగ్ అయిపోయాక I called, madam ఎక్కడ తీసుకున్నారు మీరు అని అడిగితే, what she told me was, రాణి, నాకు లాస్ట్ ఇయర్ వరకు చాలా ఆశ ఉండింది, ఆ, నేను నాకు ప్రమోషన్ వస్తే బాగుండు, సిఏఎస్ లానే రిటైర్ అయిపోతున్నాను, కనీసం ఒక్క ప్రమోషన్ చూడలేదని I I చాలా బాధపడేదాన్ని.
government అనేది ఒక లేడీకి సెక్యూరిటీగా కంపల్సరీ ఆలోచించాలి. especially డాక్టర్స్కి నైట్ డ్యూటీస్ చేస్తుంటాం సిహెచ్సిస్లో కానీ, పిహెచ్సిస్లో కానీ, లేకుంటే మిగతా చోట్ల కానీ, ప్రైవేట్ హాస్పిటల్స్లో లే కానీ, గవర్నమెంట్ కాలేజ్లో కానీ ఎక్కడైనా నైట్ డ్యూటీస్ చేస్తుంటాం. కానీ అక్కడ సెక్యూరిటీ ఉండదు, తాగిన వాళ్ళు వచ్చి ఉంటారు, లేదా చాలా ఇబ్బందికరంగా ఉంటుంటుంది. సో కంపల్సరీ గవర్నమెంట్ అనేది దీని మీద యాక్షన్ తీసుకొని కంపల్సరీ మా లేడీ మెడికల్ ఆఫీసర్స్కి, లేడీ డాక్టర్స్కి కంపల్సరీ దేశవ్యాప్తంగా కంపల్సరీ మాకు సెక్యూరిటీ అనేది ఇవ్వాలండి.
బట్ ఇవాళ రోజున నన్ను పిలిచి ప్రమోషన్ ఇస్తానంటే నా పరిస్థితి ఎలాగైపోయిందంటే వెళ్ళలేని పరిస్థితి. నా చెక్కి.
Okay, thank.